హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి మీరు పెట్టిన కామెంట్స్కి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఒక్కొక్కళ్ళు చాలా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు. మీ కామెంట్స్ అన్నీ చదివి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే వెంటనే రెస్పాండ్ అవ్వలేకపోయాను, ఒక ఇంపార్టెంట్ పనిలో అయితే ఉండడం వల్ల. ముందు ముందు ఆ వీడియోస్ కూడా వస్తాయి. చాలా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎంతగానో సపోర్ట్ చేశారు, ఇలాగే ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ఒక ఇదిలో అయితే నుంచోబెట్టాలని కోరుకుంటున్నాను. అలాగే మంచి మంచి కంటెంట్ కూడా చేస్తాను మీకోసము. ఇక మార్నింగే నిద్ర లేచాను. ఈరోజు శ్రావణ శుక్రవారం. అయితే ఎంతమంది శ్రావణ శుక్రవారం సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేం ప్రసాదాలు చేశారనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక శ్రావణ శుక్రవారం కాబట్టి పొద్దున్నే లేచి పనులైతే స్టార్ట్ చేసేసాను. అసలు నైట్ నిద్రే సరిపోవట్లేదు, లేట్గా పడుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. హవికి ఇక్కడ ప్లేస్ అంతా కొత్తగా ఉందో మరేమో తెలియదు కానీ అస్సలు సహకరించట్లేదు. ఇక హవి లేకముందే సిక్స్ ఓ క్లాక్కే నిద్ర లేచాను. అంటే ఎర్లీగా కూడా లెగవలేదు, రోజు సెవెన్కి అట్లా లేస్తున్నాను. ఇక అప్పుడు లేచామంటే మనకు పని అవ్వదు కదా అని చెప్పి నేను సిక్స్ ఓ క్లాక్కే నిద్ర లేచి ఇల్లు క్లీన్ చేసి మాప్ పెట్టేసి గ్యాస్ కూడా నీట్గా కడిగేసుకున్నాను. అప్పటికే అత్తయ్య పులిహోర చేసేసారు. రిషికి బాక్స్లో కూడా తీసుకెళ్లాలని చెప్పి కాలేజ్కి వెళ్తున్నాడు కదా. మా చిన్నాడు బచ్చోళ్ళు మా దగ్గరే ఉన్నారు కదా, టూ డేస్ నుంచి ఉంటున్నారు కదా మాతోటి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరం ఇట్లా కలిసి ఉంటే బాగుండిద్ది. ఇంకా కూరలు కూడా చేసేస్తున్నారు.
చిన్ని తల్లి చెప్పు, కిస్ పెట్టు అమ్మకు, ముద్దు పెట్టు.
కరెక్ట్గా నేను ఇల్లు క్లీన్ చేసి స్టవ్ క్లీన్ చేసి స్నానానికి వెళ్దాము అనుకునేసరికి హవి నిద్ర లేగానే లేచాడు. నాకైతే ఇంకా అయిపోయిందిరా బాబు అనుకున్నాను. ఇంకొక అరగంట హవి నిద్ర లేకపోయి ఉన్నా నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేది, తొందరగా చేసేసుకునేదాన్ని. బట్ ఇంకా నిద్ర లేచాడు కదా, ముందు హవి పని చేసుకోవాలి, నేను రెడీ అయ్యి ఇంకా పూజలు చేసుకుంటూ కూర్చుంటే అవ్వదు. ఇంకా ఎలాగో లేచాడు కదా, ఫ్రెష్ కూడా చేసేద్దాం ఒకసారి. హవికి టిఫిన్ పెడదామంటే అస్సలకే తినట్లేదు. నిన్న చాలామంది కామెంట్ చేశారు, బిస్కెట్స్ అవి తినడం వల్ల కూడా, పాలు తాగడం వల్ల కూడా కడుపు మందంగా ఉండి ఇంకా తినరు అని చెప్పేసి. ఈ రోజు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అవి అస్సలు సహకరించట్లేదు. ఇదిగో చూసారు కదా, అమ్మ బీ బిస్కెట్ అన్నానని బీబీ అంటున్నాడు. నా పక్కనే ఉంటాడంట, వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళడంట. ఇక అలాగే పెట్టుకొని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ రోజు అంటే సాటర్డే రోజు ఎంత ఉమ్మదంగా ఉందంటే అస్సలు గాలాడట్లేదు. ఫ్యాన్ కింద కూర్చు కూర్చున్నా కూడా గాలాడట్లేదు, అంత దారుణంగా ఉంది. అలానే ఇంకా చాలామంది మా అత్తయ్య చేసే పల్లి చట్నీ రెసిపీ కూడా అడుగుతున్నారు. చాలామంది కాదులే, ఒకళ్ళు అయితే అడిగారు, అది కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడ టమాటా చారు కూడా పెట్టేశారు అత్తయ్య. క్యారెట్ ఫ్రై అను టమాటా చారు చేసేసుకుంటున్నాము. ముందు ముందు మాకు టిఫిన్ కంటే కూడా ఈరోజు వంట పనే అయిపోయింది. హవి అరుపులు మాత్రం ప్లీజ్ ఇగ్నో ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇంకా నేను హవితోటి పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉన్నానంటే అస్సలు కవ్వదు. అత్తయ్య వంట పని చేస్తుంటే నేను క్లీనింగ్ పనుల్లోనే ఉన్నాను. హవికి ఇడ్లీలు పెడితే ఒక్క ఇడ్లీ కూడా తినలేదు. ఇంకా సరే ఇంక ఇంతేలే అని చెప్పి వదిలేసాను నేను. ఏం కావాలి నాన్న నీకు? ఏ బిస్కెట్లు లేవు నాన్న, నాన్నకు చెప్దాంలే సరేనా? బిస్కెట్లు లేవు, అయిపోయినాయి, అయిపోయి చెల్లి తినేసింది, చెల్లి తినేసింది, చెల్లి చెల్లి తినేసింది, చెల్లి తినేసింది తల్లి.
అయిపోయినాయి నానా, చెల్లి తినిందే. ఇంకా నేను బ్లాంకెట్స్ కూడా అన్నీ చేంజ్ చేసేసాను. శ్రావణ శుక్రవారం కదా, మేము వచ్చి కూడా వన్ వీక్ అయిపోయింది. ఇంకా మొత్తము చేంజ్ చేద్దామని చెప్పి దుప్పట్లు అన్నీ చేంజ్ చేశాను. ఇక సాయంత్రము మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కూడా వస్తున్నారు, అందుకని అత్తయ్య దోశలకి ఇడ్లీలకి అన్నిటికి కూడా టిఫిన్లకి అయితే పోసేశారు. అన్నీ నానబెట్టి అయితే పక్కన పెట్టేసాను. సాయంత్రం గ్రైండర్ వేసుకోవాలి. ఇంకా నేను హవిక్ చూసి నేను స్నానం చేసి రెడీ అయ్యేసరికి నైన్ థర్టీ అయిపోయింది. పైగా చీర కట్టుకోవడం అంటే ఇంకా తెలిసిందే కదా, చాలా టైం పట్టేసిద్ది ఇక రెడీ అవ్వడానికి. ఇంకా అప్పటికి నేను ఏం రెడీ అవ్వకుండా జస్ట్ శారీ కట్టుకొని జుట్టు కూడా ఆరబెట్టుకోకుండా క్లిప్ పెట్టుకొని వచ్చేసి ఇక్కడ పొంగల్ అయితే స్టార్ట్ చేశాను. శ్రావణ శుక్రవారం కాబట్టి పొంగల్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఎందుకో తెలీదు చాలా పాజిటివ్గా అనిపించిద్ది, చాలా హ్యాపీగా కూడా అనిపించిద్ది. ఇంకా అందుకే ఎప్పుడైనా కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. పొంగల్కి మేము ఇది సపరేట్గా పెట్టుకుంటాం, ఇంక ఇందులో ఏమీ కుక్ చేయము. అదేంటి ఇత్తడి దానిలో చేయొచ్చు కానీ మా దగ్గర పెద్ద పెద్దవి ఉన్నాయి ఇత్తడివి, చిన్న చిన్న ఏమీ లేవు. అందుకే ఇంకా ఇదైతే సపరేట్గా పెట్టేసుకున్నాము. ఇక దానికి పసుపు కుంకాలు రాసేసుకొని నేను ముందు కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత పొంగల్ అయితే చేస్తాను. హవికి స్నానం చేపించేసి అత్తయ్య వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా చిన్నాడు పట్టుకోవడం ఉంది కదా మా చిన్నొదిన, ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నాడు. ఇంకా నేను ఇక్కడ పూజలే చేసుకుంటున్నాను. ఇక నేను ఇక్కడ అంతా చేసుకునేసరికి హవిని మా అత్తయ్య నిద్రపుచ్చేశారు. సరే పోనీలే నా పూజ అయ్యేదాకా నిద్ర లేగవడలే అనుకున్నా నేను. ఇంకా అందుకని ఇక్కడైతే గబగబా పనులు చేసుకుంటున్నా. కానీ అదేంటో ఇక హవి అరుపులు చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. ప్లీజ్ ఇవాళ హవి ఎలా ఉంటాడో ఏంటో మీరు వాయిస్ ఓవర్లో వింటారు. ఇక పాలు టెట్రా ప్యాకెట్ పాలతోనే నేను పొంగలన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో టెట్రా ప్యాకెట్తో పాలు పొంగలన్నము చాలా టేస్టీగా ఉంటుంది. పాలు స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఇక్కడ బియ్యము కందిపప్పు కడుక్కుందామని చెప్పి పక్కకైతే వచ్చాను. ఇంకా టెట్రా ప్యాకెట్ ఓపెన్ చేశానో లేదో ఇంకా పాలు మొత్తము కూడా ఆ గిన్నెలో కంటే అటు ఇటు పొంగిపోయినాయి. అంటే పాలు పొంగించకుండానే ముందే నాకు ఇదైందనమాట. ఇంకా గ్యాస్ మళ్ళీ కడుక్కున్నాను. మా అత్తయ్య వాళ్ళు వంట చేశారు కదా, మళ్ళీ అప్పుడు కడుక్కున్నాను. ఈరోజు గ్యాస్ అయితే మూడు సార్లు కడగాల్సి వచ్చింది నాకు. ఇక దాని తర్వాత పాలు మంచిగా పొంగినాక ఇట్లా ప్రసాదం అయితే వండేసుకుంటున్నా. ఇంకా పులిహోర కూడా చేసినప్పుడే ముందే పక్కకు తీసి పెట్టేశారు. ఇంకా శ్రావణ మాసంలో మీరు అమ్మవారికి చీర పెట్టుకుంటారా లేదా చెప్పండి. నేను అక్కడ చేసుకునేటప్పుడైతే నేనేం చీర పెట్టుకోను, కానీ మా అత్తయ్య వాళ్ళు మాత్రం ప్రతి వారం కూడా చీర పెట్టుకుంటారు. ఇంక ఇప్పుడు మొన్న ఒకసారి వెళ్ళి నేను ఊర్లో ఉన్నప్పుడు నాలుగు చీరలు అయితే తీసే తీసుకున్నారు అమ్మవారి కోసం అని చెప్పి. ఇంకా కాటన్ చీరలే తెచ్చుకుంటారు, అంటే అత్తయ్య కాటన్ శారీసే వాడతారు కాబట్టి. ఇంకా మా పూజ గది చాలా పెద్దగా ఉండిద్ది, చాలా దేవుడి పటాలు ఉండడం వల్ల చాలా పువ్వులు, చాలా టైం పట్టిద్ది పూజ చేయడానికి కానీ, తిరిగి తిరిగి పెట్టాలి. చాలా చోట్ల ఎక్కువ దేవుళ్ళు ఉంటారు. నాకేమనిపిస్తుంది అంటే మనం ఎవరికైతే పూజ చేసుకుంటామో అంతవరకు ఫొటోస్ ఉంటే బాగుంటుందేమో అనిపించిద్ది. నేను నా ఉద్దేశం కరెక్టా కాదా చెప్పండి. ఇప్పుడు ఇక్కడ నేను పూలు పెట్టే ఫొటోస్ అన్నీ కూడా మా గృహప్రవేశం టైంలో ఏడు ఫోటోలు తొమ్మిది ఫోటోలు తెప్పించాము. ఏడు.
ఏడు తెప్పించాము. ఏడేనా ఎనిమిది తొమ్మిది అనుకుంటా, తొమ్మిది తెప్పించాము లెక్కగా. అవన్నీ కూడా ఇక్కడ దేవుడి మందిరంలో అయితే సెట్ చేసేసుకున్నాము. ఇంకా మిగిలిన పాత ఫోటోలన్నీ కూడా అటు సైడ్కి అయితే పెట్టుకున్నాము. అసలు ఇక్కడ అన్నీ అడ్జస్ట్ చేసుకొని పువ్వులు పెట్టుకొని అంతా చేసుకోవడానికి చాలా టైం పట్టిద్ది. ఇంకా తిరుపతిలో అయితే నాకు ఫాస్ట్గా అయిపోయిద్ది పని, ఇంకా అస్సలు పని అవ్వట్లేదు. ఎప్పుడు స్టార్ట్ చేశాను అప్పటికే టెన్ థర్టీ పైన అయిపోయింది. కానీ పని మాత్రం కొంచెం కూడా అవ్వట్లేదు. పూజకు కూడా నాకు చాలా టైం పడుతుంది. అప్పటికే అత్తయ్య నిన్ననే దేవుడు సామాన్లు అన్నీ కూడా కడిగేసి అక్కడ పెట్టేశారు. అవి కూడా పడుకోనే ఉన్నాడు. ఇంకా నేను గబగబా చేద్దాం అనుకునే లోపు అవి నిద్ర లేచాడు. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి మించి పడుకోలేదు. ఈ మధ్య నిద్ర కూడా తొందరగా పడుకోవట్లేదు. ఇంక అందరూ ఉండడం వల్ల ఆడుకుంటానే ఉంటాడు. మనుషులు ఉంటే చాలు, ఇంకెవ్వరితోనూ పని ఉండదు. ఇంకా నిద్రపోవాలి, తినాలి అనే ఆలోచన కూడా రాదు. మళ్ళీ తిరుపతి వెళ్ళేంత వరకు ఇంతే, నిద్రకు కానీ ఫుడ్కి కానీ అన్నిటికీ ఇబ్బంది పెట్టేస్తాడు బాగా హవి మమ్మల్ని. కానీ ఏం చేయలేని తెలిసిందే కదా మీకు పిల్లల గురించి. ఒక్కొక్కసారి బాగుంటారు, ఒక్కొక్కసారి బాగుండరు. ఇంకా అక్కడ అయిపోయిందా, మళ్ళీ ఇక్కడ మా బెడ్రూమ్లో పూజా మందిరం ఉంది కదా చిన్నది, ఇంకా అక్కడ పువ్వులన్నీ కూడా సెట్ చేసుకుంటున్నా. అయితే పూజ బెడ్రూమ్లో పూజ మందిరం ఉండకూడదని కామెంట్ పెట్టారు. కొంతమంది ఏమో ఉండాలి ఈశాన్యం మూలన అని చెప్పి అన్నారని మేమైతే పెట్టుకున్నాము. ఇక్కడ బాల్కనీలో చిన్నగా స్పేస్ ఉంటుంది, అక్కడ తులసి చెట్టు ఇంకా రణపాల చెట్టు అని కొన్ని కొన్ని చెట్లు వేసుకున్నాము. సో ఇంట్లో చెట్లుంటే ఏంటంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అదేంటో కానీ హోమ్ టూర్ చేద్దామని ఎన్ని రకాలుగా ట్రై చేసినా కానీ నాకు అస్సలు కుదరట్లేదు. క్లీనింగ్ చేసుకోవడం, లేకపోతే ఎవరో ఒకరు రావడము, ఏదో ఒకటి అయిపోతుంది, అస్సలు అవ్వట్లేదు. ఎన్ని రకాలుగా ట్రై చేసినా నిన్న చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అస్సలు కుదరలేదు. ఇంకా అత్తయ్య చీర అయితే తీసుకొచ్చారని చెప్పా కదా, ఇదిగోండి ఈ శారీ అయితే పెడుతున్నాము అమ్మవారికి. దాంతోపాటు గాజులు కూడా పెడతాము. ఇవన్నీ మళ్ళీ మేమే వాడుకుంటాము. ఇంకా వీటితో పాటు ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి కదా, ఇంకా అన్నీ పెట్టి ఇంకా పూజ చేసేసరికి కరెక్ట్గా నాకు పూజ అయిపోయేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిందండి. నాకు నీరసం కూడా వచ్చేసింది. అదేంటో కానీ ఈ శారీ ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. ఈ శారీ నాకు దీప్తి మా తోడుకోడల వాళ్ళు చూడడానికి వెళ్ళినప్పుడు అప్పుడు పెట్టారు కదా, మీకు చూపించాను వీడియోలో. ఆ శారీకి బ్లౌజ్ కుట్టించుకున్నాను. బ్లౌజ్ అస్సలు కుదరలేదు, నాకు ఎందుకు అస్సలు నచ్చలేదు. ఇంకా పొంగల్ అయిపోయేలోపు నేను దేవుడి దగ్గర సెట్ చేసేసుకొని అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి హెయిర్ కూడా సెట్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ రెండు రకాలుగా హెయిర్ స్టైల్స్ వేసుకున్నాను, బట్ ఏది నాకు సెట్ అయినట్టు అనిపించలేదు. ఇక ఇదంతా అయ్యేలా లేదులే అని చెప్పి నార్మల్గానే ఇంకా జడ వేసేసుకున్నాను. ఎప్పుడైతే మనకు హడావిడిగా తొందరగా పని అవ్వాలి అనిపించిద్దో అప్పుడు అస్సలు జడ రాదు నాకు, చిక్కు చిక్కు అయిపోవడము, తిత్తులు తిత్తులుగా రావడం అట్లా ఉండిద్ది. ఒక పక్కన ఈ శారీ జరుబురులాడుతుంది, బ్లౌజ్ అస్సలు సరిగానే కుట్టలేదు, నాకైతే స్టిచ్చింగ్ అస్సలు నచ్చలేదు. చాలా చాలా అన్కంఫర్టబుల్గానే ఉంది, కానీ తప్పదు. ఇంకా నేను ప్రతి శ్రావణ శుక్రవారానికి కూడా కొత్త చీరలే కట్టుకుంటా. ఇది ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి ఇంతే. చిన్నప్పుడు ప్రతి వారము కొత్త డ్రెస్, ఈ పండగలనే కాదు ఏ పండగకైనా నేను కొత్త డ్రెస్సే వేసుకునేదాన్ని. అది ఫ్రాక్ అవనండి, డ్రెస్ అవనండి, ఏదైనా కానీ ఖచ్చితంగా డ్రెస్ ఉండే డ్రెస్ ఉండేది. ఇంకా పెళ్ళైనా కూడా శ్రావణ మాసంలో ఇలా నాలుగు వారాలు నాలుగు చీరలు అయితే కుట్టించుకొని వేసుకుంటాను.
ఇంకా చెప్పాను కదా హవి మధ్యలోనే నిద్ర లేచాడు అని చెప్పేసి. ఇంకా నా పొంగల్ కూడా లాస్ట్కి వచ్చేసింది అన్నప్పుడు హవి నిద్ర లేచిపోయాడు. నేను మంచిగా రెడీ అయిపోయాను. ఇంకొచ్చి అమ్మ ఎత్తు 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 అంటా ఉన్నాడు. చెప్పారు కదా హవి చాలా క్యూట్గా చాలా అన్నీ అర్థం చేసుకుంటున్నాడు, ఎంత మంచి మనసు అని భలే కామెంట్స్ పెట్టారు. చాలా thanks అండి మీ అందరికి కూడాను. ఇంకా పొంగల్ కూడా అయిపోయింది, ప్రసాదం చేద్దాం. అదే దేవుడి దగ్గర పూజ చేసే ముందు అత్తయ్యకి అలాగే మా చిన్న ఆడపడుచుకు కూడా పసుపు రాద్దామని చెప్పి పిలిచాను. ఎప్పుడైనా కానీ మనం ఇంట్లో మనతో పాటు ఇంకెవరైనా ఆడవాళ్ళు ఉంటే ఇట్లా పసుపు అయితే రాస్తే మంచిదని చెప్తారు అత్తయ్య. అందుకే నేను మ్యాక్సిమం నేను రాస్తాను. ఇంకొకసారి ఇద్దరికి రాద్దాంలని ఇప్పటి వరకు ఆగాను. ఇక ఇద్దరు కలిపి రాసేసాను ఒకసారి. చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లాంటప్పుడు వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నా ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా అంతే, అన్ని చోట్ల అయిపోయినాక హాల్లో మాత్రం ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ పెట్టలేదు. ఇవేమో కింద నుంచి అందవు, ఇంకా టేబుల్ ఎక్కి పెట్టాల్సిందే. ఇక్కడ మేము ఇదంతా ఈ ప్లేస్ అనేది సపరేట్గా మేము చేయించుకున్నాము. ఎవరైనా ఇంటికి రాగానే ఈ ప్లేస్ అనేది వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంది అని చెప్తారు.
వాళ్ళ అబ్బాయి కూడా ఆయన పెడతాడంట, అందుకని ఇప్పిస్తాడు.
చాలా బాగుంది, చాలా ఎట్లా ఇదంతా చేశారు అని అడుగుతారు.
ఒక టూ పీస్ ఏమన్నా అయితే ఉండండి.
కింద స్టోన్స్ అన్నీ కూడా జస్ట్ అలా పేర్చారు మావయ్య. లుక్ బాగుంటుంది. మీరు మా హోమ్ టూర్ చూసారంటే మాత్రం మా ఇల్లు చాలా బాగా నచ్చుతుంది. బట్ నేను నీట్గా సర్ది చేయడానికి నాకు కుదరట్లేదు హవితోటి. ఇంక ఎట్లుంటే అట్లా చేస్తే కూడా బాగుంటుందో లేదో అర్థం కావట్లేదు నాకు. సో అది ఇంకా ఫైనల్గా అన్ని చోట్ల పువ్వులు పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేశాను. హవి నిద్ర లేచిపోయాడండి పూజ చేసే టైంకి. వస్తాడు, నుంచుంటాడు, అది చేస్తానంటాడు, ఇది చేస్తానంటాడు. అయితే మా పూజ గదికి రూ డోర్ అయితే ఉండదు, అట్లా ఓపెన్గానే వదిలేసాము. డోర్ ఎందుకులే, చిన్న స్పేస్ కదా, మళ్ళీ డోర్ వచ్చేస్తే మా కిచెన్కి వెళ్ళే దారి కూడా అదే, మళ్ళీ క్లమ్జీగా అయిపోతుంది, ఇరుగ్గా అయిపోతుంది అని చెప్పేసి అయితే అట్లా పెట్టేసాము. ఇంక ఇన్ని చోట్ల పువ్వులు పెట్టానా, ఇప్పుడు మళ్ళీ అన్ని చోట్ల స్టిక్స్ అయితే పెట్టడానికి వచ్చాను, అగరబత్తీస్ పెట్టడానికి వచ్చాను. సో ఇలా అన్ని చోట్లకి తిరగాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. అందుకే నాకు ఇక్కడ చాలా పేషెన్స్గా చేసుకోవాలి. అందుకే టైం అస్సలు సరిపోలేదేమో అనిపించింది నాకు. చాలా నీరసం కూడా వచ్చేసింది మరి లేట్గా తినడం వల్ల, లేకపోతే పని పని చేస్తూనే ఉన్నా పని అవ్వట్లేదు. పైగా మాకు పొద్దున్నే వంట అయిపోయింది, బట్ ఈ చిన్న చిన్ని పనులు మాత్రం అస్సలు అవ్వట్లేదు. పైగా ఈ వీడియో పెట్టుకోవడము, మళ్ళీ చేంజ్ చేసుకోవడం, యాంగిల్స్ సెట్ చేసుకుంటా నాకు చేసేసరికి నాకు నీరసం వచ్చిందబ్బా. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. కొబ్బరికాయ ఒకటి కొట్టాలి. ఇలా అయితే చేసుకున్నాను. నా పూజ ఎలా అనిపించింది, నేను దేవుడికి ఏ విధంగా పువ్వులు పెట్టుకున్నాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు, మీరు ఏమేం ప్రసాదాలు చేశారు అనేది చెప్పడం అస్సలు మర్చిపోద్ది. కొబ్బరికాయ కొట్టి కొట్టి అస్సలు నాకు పగలట్లేదని చెప్పి అత్తయ్యకి అయితే పిలిచాను. ఇంకా అత్తయ్య కొబ్బరికాయ కొట్టిచ్చారు. ఇంకా నేను హారతి ఇచ్చేసి ఇంకా దేవుడికి అయితే మంచిగా దండం పెట్టేసుకున్నాను.
కానీ ఇలాంటప్పుడు బాగా పూజలు చేసేటప్పుడు ఏం కోరిక కోరుకోము, జస్ట్ పూజ అలా చేసేస్తా అదొక ఫ్లోలో. దేవుడికే తెలుసు కదా మనకి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు. మనం అడిగినంత మాత్రాన ఇస్తారా చెప్పండి? కాకపోతే మన సంకల్పం గట్టిగా ఉంటే ఇస్తారనుకోండి. కానీ అన్నిసార్లు నేనేం అడగను, జస్ట్ ప్లెయిన్గా అలా దండం పెట్టేసుకుంటా. నాకు అది కావాలి ఇది కావాలి అని మాత్రం అడగను. ఇక అందరూ హారతి అయితే తీసుకోవడానికి వచ్చేసారు, మా అత్తయ్య, హవి, మా చిన్న ఆడపడుచు అందరూ.
దండం పెట్టు స్వామి, దండం పెట్టు. హారతి కాదు, స్వామి దండం.
ఇంకా అమ్మయ్య ప్రశాంతంగా పూజ అయిపోయింది అనిపించింది.
వెరీ గుడ్. నాకు స్వామి.
స్వామికి దండం పెట్టుకోనానా అంటే చక్కగా దండం పెట్టుకుంటున్నాడు. ఇక పొంగలన్నంలో తీపి సరిపోలేదంట, నాకు చూస్తేనే అర్థమయ్యింది. కానీ పర్వాలేదు బాగానే ఉంది. ఎప్పుడు నా పొంగలన్నం చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఈసారి ఎందుకో చప్పగా ఉంది. దేవుడు తినేసినా కూడా చప్పగా ఉంటుంది అంటారు, మరి ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలీదు. సో దేవుడు తిన్నాడేమో, అమ్మవారే వచ్చిందేమో నా కష్టానికి. నేను ఎంతో శ్రద్ధగా భక్తితో పూజ చేశాను కాబట్టి. ఇక అందరము కూర్చొని ప్రసాదం అయితే తినేస్తున్నాము. వాళ్ళు టిఫిన్ కూడా చేసేసారు, నేను టిఫిన్ చేయాలి ఇప్పుడు. హవి చూసారా సూపర్ అంట. మా వదిన సూపర్ అని చెప్పు హవి అనగానే సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. కరెక్ట్గా కెమెరా ఎక్కడ ఉందా అని చెప్పి చూసుకొని చెప్తాడు. అసలు ఎలా తెలిసిద్దో ఏంటో భలే అనిపిస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది వీడియోలో చూస్తుంటే. నాకు కట్టుకున్నప్పుడేమో అంత లుక్ అనిపించలేదు, కానీ వీడియోలో మంచిగా ఉంది. ఇంతకీ నా వీడియోస్ క్లారిటీ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో క్లారిటీ బాగుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య ఎందుకో నాకు కెమెరా క్లారిటీ తగ్గిందేమో అనిపిస్తుంది. తొందరగా ఒక మంచి ఫోన్ కొనుక్కోవాలి ఫ్యూచర్లో అనేది నా కోరిక ప్రస్తుతానికి. ఇంక ఇక్కడ మా ఆడపడుచు ఇంట్లోనే ఉంది కదా, మొన్న మీరు అన్నారు కదా నిన్న వీడియోలో మీ ఆడపడుచు కూడా కొనిచ్చి ఉండొచ్చు కదా అని చెప్పి. మేము ఆల్రెడీ శారీస్ తీసుకున్నాం కదా, శారీస్ అయితే ఇంక ఇప్పుడు ఎలాగో తన ఇంట్లోనే ఉంది కాబట్టి మంచిగా ఇట్లాగా అక్షింతలు వేపించేసుకొని శారీ అయితే పెట్టేశాను. ఇంకా ఒక శారీ తను మా ఆడపడుచు తీసుకుంది, ఒక శారీ నేను తీసుకున్నాను. ఇంకా తనకి ఏది నచ్చింది అదే తీసుకోమన్నాం మేము. ఇంకా తీసుకున్న తర్వాత మేము వదినకి పెట్టేసి నేను ఒక శారీ తీసుకొని ఇట్లా బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాం ఇద్దరం కూడాను. ఇక హవి మూత తీసేసి అక్షంతలు ఇచ్చి అక్షంతలే అత్త అని చెప్పేసి అయితే చెప్తున్నాడు, తల్లో వేసుకోమని చెప్పి. పిల్లలు మనం ఏం చేస్తే అదే చేస్తారండి, ఏం చూస్తే అదే నేర్చుకొని చేస్తారు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజంతా కూడా. ఇంకా పూజ అయిపోయి ఇంట్లో కూర్చొని మాట్లాడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యింది. అయితే ఇంకా మా అత్తయ్యకి మా ఆడపడుచుకి అయితే నిన్నటి నుండి అస్సలు ఖాళీ లేదండి. కొన్ని బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ వచ్చాయి. మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు అక్కడ అక్క వాళ్ళు ఇచ్చారు, కరిష్మా వాళ్ళు, ఇంకా పక్కన తిరుపతమ్మ అక్క, ఇంకా మా కుమారమ్మమ్మ వాళ్ళు, ఇంకా మా రాణి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాకు బ్యాంగిల్స్కి ఆర్డర్స్ అయితే ఇచ్చారు. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు చేయాలి, టైం లేదు. చాలా రోజులైంది ఆర్డర్స్ ఇచ్చుకోవడం. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఆర్డర్స్ ఇచ్చారు. ఇంకా వీళ్ళకి కుదరక ఇంకా మా చిన్నాడు బచ్చు వాళ్ళ అబ్బాయి మోక్షి కాలేజ్కి వెళ్తా ఉన్నాడు కదా, దానివల్ల ఇంకా హెల్ప్ చేస్తుంది కదా మా చిన్నాడు బచ్చు కూడా, దానివల్ల కొంచెం డిలే అయింది. ఇప్పుడు ఇంకా వీళ్ళు కంటిన్యూస్గా కూర్చొని చేస్తున్నారు, ఎందుకంటే చాలా ఆర్డర్స్ వచ్చున్నాయి. అసలు వర్క్ కూడా చాలా ఆలోచించి చేయాలండి. ఒక మోడల్ మళ్ళీ రిపీట్ కాకుండా రకరకాల మోడల్స్ చేయాలి. మొత్తానికి నిన్న ఇవాళ కష్టపడి ఇన్ని చేశారు. దగ్గరగా చూస్తేనే అర్థమైంది, అమ్మో ఇంత వర్క్ ఉండిద్దా, ఇంత కష్టం ఉండిద్దా అని చెప్పి. నిజంగా చెప్తున్నా కదా, కానీ అవుట్పుట్ చూస్తే చాలా సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. దీని గురించి నేను ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను ఒక వన్ ఆర్ టూ డేస్లో. సో మా అత్తయ్య బిజినెస్ని అయితే మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. మాకు వచ్చిన ఆర్డర్స్ అయితే ఇట్లయితే సెట్ చేసి పెట్టుకున్నాము. చూసారు కదా ఎంత బాగున్నాయో, అసలు వేసుకున్నా కూడా లుక్ అద్దరిపోయిద్ది. సో ఈ డబల్ మోడల్ అందరికీ నచ్చాయి, ఎందుకనో మరి అందరు అవే కావాలంటున్నారు. అది కొంచెం కష్టం అన్నమాట వర్క్ చేయడం కూడా, అందుకేనేమో అందరికీ నచ్చాయి.
నేను ఆంటీనా అమ్మనా ఇంతకీ?
ఆంటీనా? సరే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అయితే బాయ్.
ఓన్లీ స్టోన్స్ కే మనం థౌసండ్.
ఇంకా అలాగే కూర్చుంటే పని అవ్వదులే, అప్పటికి వన్ పైన అయిపోయింది. మిషన్లో బట్టలు వేసాను, ఇంకా ఆరేయడం కుదరలేదు, ఎండ బాగా వస్తుంది. ఇంక ఈ వీక్లో నుండి ఎండే వస్తుంది, మంచిగా బట్టలు ఆరేసుకుంటే తొందరగా ఆరుతాయి అని చెప్పి ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే వచ్చాను. వాళ్ళిద్దరైతే కూర్చొని ఇంకా అలాగే బ్యాంగిల్స్ చేస్తూ ఉన్నారు హవిని చూసుకుంటా. ఇక ఇది అవ్వదులే అని చెప్పి నేను వచ్చేసి ఇంకా పనులు చేసుకుంటా ఉన్నాను. మాకేంటంటే ఇక్కడ బట్టలు ఆరేసుకోవడమే కొంచెం కన్సిస్టెడ్గా కంజెస్టెడ్గా అనిపిస్తుంది. ఇంకా అక్కడక్కడే జాగ్రత్తగా ఆరేసుకోవాలి. ఒక రెండు ట్రిప్పులు బట్టలు ఈజీగా పట్టేస్తే, ఇంక ఎక్కువ బట్టలు వచ్చినాయి అంటే కనుక, ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ బట్టలు వస్తే కనుక ఇంకా డాబా పైకి వెళ్ళి ఆరేసి వస్తాము. మ్యాక్సిమం ఇక్కడే సరిపెట్టేస్తాము. వాషింగ్ మిషన్ బాగా స్పిన్ అయిపోయింది కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. ఇంకేముంది, ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయింది కదా, రేపు మార్నింగ్ తీసినా సరిపోయిద్ది. ఇంకా ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇక దాని తర్వాత నేను ఫుడ్ అయితే పెట్టేసుకొని తినేస్తున్నాను. వాళ్ళని పిలిచాను, ఇంకా వాళ్ళు ఎవ్వరు రాలేదు, నేనైతే తినేసాను. అలాగే నిన్న ఫ్రిడ్జ్ వీడియో చేసినప్పుడు షార్ట్ పెట్టినప్పుడు ఫ్రిడ్జ్లు అంటే అంతే ఉంటాయిలే సూపర్ సిస్ అది ఇది అని చెప్పి అయితే కామెంట్స్ చేశారు. చాలా thanks అండి. ఇంకా మా అత్తయ్య ఫ్రిడ్జ్ అయితే అట్లానే ఉంటుంది. ఇంకా నేను తినేసిన తర్వాత ఆమెను కూడా కూర్చోబెట్టేసి ఇంకా వాళ్ళిద్దరికి కూడా అన్నం పెట్టేశాను, వాళ్ళు కూడా తినేశారు. ఇక వాళ్ళు తినేదాకా అక్కడే ఉన్నాను. నాకు చాలా పని ఉంది, చాలా అనీజీగా నీరసంగానే అనిపిస్తుంది, ఎందుకో తెలీదు, నిద్ర సరిపోవట్లేదు చెప్పాలంటే. కొంచెం ఒక గంట ముందు నిద్ర లేచాను కదా, గంట ముందు నిద్ర లేస్తే కూడా నిద్ర సరిపోవట్లేదు, మరీ దారుణంగా అయిపోయింది పరిస్థితి. ఏంటోనండి మనిషికి నిద్ర సరిపోకపోయినా ఇంకా కష్టము. మెయిన్ మనకి నిద్రే కదా, మనం బాడీకి రెస్ట్ తీసుకుంటేనే బాగుంటుంది హెల్త్ కూడా, లేదంటే లేదు.
ఏం చేస్తున్నావు తల్లి? చారు చారు పోస్తున్నావు నాయనమ్మకి?
చాలంట నాన్న, ఎన్నిసార్లు పోతావు? చాలే చెప్పు తల్లి.
చాలు
ఇగో డ్రెస్ మీద పడ్డాయో ఇటు చూడు ఏమైద్ది,
చాలు, ఇంకా ఆపు ఆపు ఆపు
ఎంత పర్ఫెక్ట్గా పోస్తున్నాడో చూడండి పిల్లోడు.
ఆపు ఆపు. నువ్వు చెప్పగానే నేను ఆపుతున్నాను, నువ్వు ఆపువా? ఆపు ఆపు.
ఆయనకు కూడా నవ్వు వస్తుంది.
ఏనానా సాయంత్రం అత్తోళ్ళకి ఏం మిగల్చకుండా మొత్తం మీ నానమ్మ నువ్వే ఎవరు కొడతారా?
ఏయ్ చాలు, తాతకు కావాలిగా, తాత వచ్చాక వద్దాం.
ఏయ్ ఆపిక, దిగు కిందకు దిగు.
దిగ కింద దిగమంటుంది.
దాని తర్వాత హవిని నిద్రపుచ్చేసాము. నిద్రపుచ్చేసి నాకు కొన్ని వీడియోస్ ఎడిటింగ్స్ అవి ఇవి ఉంటే చూసుకున్నాను. చూసుకొని ఇంకా నేను ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఎలాగో ఫ్రెష్ అయిపోయాను కదా, శ్రావణ శుక్రవారం కదా అని ఈవినింగ్ కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకున్నాక మార్నింగ్ అంట్లు అలాగే ఉండిపోయినాయి. అంట్లయితే అసలు క్లీన్ చేయలేదు. ఇంకా పప్పులు కూడా నానబెట్టుకున్నాం, అవి కూడా క్లీన్ చేయలేదు. ఇక మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు, వస్తారు వాళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి పనులన్నీ చేసుకొని కూర్చుంటే కొంచెం బాగుంటుంది కదా. ఇంకా షింక్ అయితే అస్సలు ఖాళీ లేదు, ఎంత ఫుల్ అయిపోయిందో. అంట్లయితే బీభత్సంగా ఉన్నాయి. ఒక్క పూట పని చేయకపోయినా కూడా ఏంటోనండి చాలా పని ఉంటుంది. ఇంకా వాళ్ళేమో బ్యాంగిల్స్ దగ్గరే ఉన్నారు. ఇంకా నేను అక్కడే కూర్చున్నానంటే పని అస్సలు అవ్వదు. వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని అస్సలు ఉండదండి నాకు. నాకు ఖాళీగా ఉన్నానంటే ఖచ్చితంగా నేను పనులన్నీ కంప్లీట్ చేసేస్తాను. ఇక అంట్లన్నీ తోమేసిన తర్వాత అన్నం అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా అందరికీ వండాలి కదా, అప్పటికే సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఒక్కొక్క పక్కన బియ్యం ఉడికేలోపు నేను పప్పు కూడా కడిగేసి అక్కడ పెట్టేసుకున్నా. అత్తయ్య అట్లకి ఇడ్లీలకి వేసేసారు కదా, దోశ పిండి గ్రైండర్లో వేసేసి ఆ ఇడ్లీ పిండి మిక్సీకి వేద్దాం అనుకుంటున్నాను. రెండు ఒకేసారి ప్యారలల్గా అయితే అయిపోతాయి కదా, అందుకని చెప్పి. పొద్దున్నే లెగిస్తే అందరూ ఉన్నప్పుడు కావాల్సింది టిఫిన్సే. ఇంకా టిఫిన్స్ కోసం బయటికి వెళ్ళి ఇంతమందికి తేవాలంటే కష్టం కాబట్టి రెండు ఆప్షన్స్ ఉంటే అది కావాలంటే అది, ఇది కావాలంటే ఇది, ఏది కావాలంటే అది తింటారు కదా. పిల్లలకి ఏంటంటే ఇడ్లీ పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, దోశలు అంటే పెద్దవాళ్ళకి ఇష్టం లేదు. ఇడ్లీ తినని వాళ్ళకి ఇడ్లీలు, ఇడ్లీ తినే వాళ్ళకి ఇడ్లీలు, దోశలు తినే వాళ్ళకి దోశలు అట్లయితే పెట్టుకోవచ్చు. ఈ గ్రైండర్ చాలా పురాతనమైన గ్రైండర్, ఒక ten fifteen years back grinder. చాలా వెయిట్ ఉంటుంది అసలు, అస్సలు మొయ్యలేము. ఇప్పుడైతే లైట్ వెయిట్ వచ్చేసినాయి. నా పెళ్ళైనప్పుడు మా పెళ్ళికి కూడా ఒక గ్రైండర్ అయితే గిఫ్ట్ వచ్చింది. అది ఏమైందంటే వైర్ పైకి ఎక్కిచ్చేసి నేను గ్రైండర్ తిప్పాను, అందువల్ల వైర్ పాడైపోయింది. అదైతే లైట్ వెయిట్ ఉంటుంది, దాన్ని కూడా రిపేర్ చేయించాలి అనుకుంటున్నాం కానీ ప్రజెంట్ అవసరం లేదులే అని చెప్పి మేము రిపేర్ కూడా చేయించకుండా వదిలేసాము. ఇక దోశల పిండికి గ్రైండర్ పెట్టేసి ఇంకా ఇడ్లీలకు కూడా సపరేట్గా మిక్సీకి అయితే వేసేస్తున్నాను. రెండు అయిపోతాయి, అబ్బా ఒక పని అయిపోయిద్ది అని చెప్పి అన్నం ఉడికేలోపు ఈ పనులన్నీ చేశాను. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. వాళ్ళు వచ్చేసరికి హవికి కూడా ఫ్రెష్ చేసేసి అన్నం పెట్టేశాను అనుకోండి, ఇంకా పిల్లలు పిల్లలు ఆడుకుంటారు. ఇంకా తులసి వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకు కూడా పాప ఉంది కదా, అప్పుడు బర్త్డేకి వెళ్ళాం గుర్తుంది కదా, వేదశ్రీ బర్త్డేకి ఆ పాప కూడా వస్తుంది. ఇంకా పిల్లలందరూ కలిసి ఉంటే బాగుండిద్ది కదా, మంచిగా ఆడుకుంటారని చెప్పి అయితే అనుకున్నాను నేను. అందుకని ఇంకా వాళ్ళు వచ్చేసరికి పనులు చేసుకుందాము, వాళ్ళు బిజీగా ఉన్నారు, నేను కూడా తినేసి కూర్చుందాం అనుకున్నా. నాకు టైం అవుతుంది కదా, నేను సెవెన్ ఓ క్లాక్ కల్లా తినేయాలి కదా అని చెప్పి ఇడ్లీ పిండి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకో పక్కన కుండలో వాటర్ కూడా లేవు అసలు, చా చాలా మార్నింగ్ నుంచి లేవు. మామూలుగా అయితే అత్తయ్య పోసేసే వాళ్ళు, ఇంక వాళ్ళ పనిగా పనిలో ఉండడం వల్ల అది కూడా చేయలేకపోయారు. ఇది కూడా చాలా పెద్ద కుండ, అసలు ఎంత బరువు ఉందో ఈ కుండ కూడా.
అక్కడైతే చిన్ని కుండ కదా, ఇంకా కుండలో వాటర్ తాగడం అలవాటు అయిపోయినాక మామూలు వాటర్ అసలు తాగబుద్దే కాదు. ఫ్రిడ్జ్లో వాటర్ అసలు నేను తాగను. ఇంకా కుండలో వాటర్ ఏంటంటే చల్లగా ఉంటాయి, బాగుంటుంది తాగడానికి కూడా. మామూలు వాటర్ ఏంటో వెచ్చగా అనిపిస్తుంది ఇంక ఇది అలవాటు అయిపోవడం వల్ల. అందుకే ఇంకా కుండ కడిగేసి వాటర్ పోద్దామని పెట్టుకున్నాను. అంతలోపు ఈ పిల్లలు రానే వచ్చేసారు. ఇంకా ఆ బుడ్డదానికి ఏమో మేమందరం కొత్తగా ఉండడం వల్ల ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. అవి గురించి తెలిసిందే కదా, ఎవరిని చూసినా ముద్దు ముద్దు అని చెప్పి ముద్దులాడుతూ ఉంటాడు పిల్లలందరూ. నేనే ఒక పెద్ద చిన్న పిల్లోడు అంటే అందరూ ఈయనకి చిన్న పిల్లల్లాగా కనిపిస్తారు. కానీ చెల్లెళ్ళందరూ ఏంటో మా హవిని కొట్టడం సరిపోయింది. పెద్దోడు పెద్దోడు అమ్మ, మా అన్నమ్మ కొట్టద్దమ్మా అని చెప్తున్నా నేను. అవి ఏంటంటే కొట్టడండి, ఆడుకోవడానికి ఇష్టపడతాడు, చూస్తూ ఉంటాడు పిల్లల్ని. ఈ పిల్లలకి ఏమో తెలియట్లేదు, హవిని కొట్టేస్తున్నారు. దిత్య కూడా కొట్టేసిద్ది మొన్న చెప్పాను కదా. ఆయనేమో అమ్మ కొట్టింది పాప అని క్యూట్గా చెప్తాడు. ఇంకా తెగ ముద్దులు పెడుతున్నాడు. వాళ్ళ అమ్మమ్మనైతే అసలు వదలట్లేదు. ఇదిగో తినే మా పెద్ద ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు, ఇదిగోండి మా చిన్న ఆడపడుచు. రిషి కూడా కాలేజ్ నుండి వచ్చి ఇంకా స్టార్ట్ చేశాడు ఈ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా కారణం కూడా రిషినే. అత్త ప్లీజ్ అత్త తీయొద్దత్త తీయొద్దత్త అని పాపం అడుగుతానే ఉంటాడు, ఇంకేమనడు. సో ఇది వచ్చేసి సెట్ మీద బ్యాంగిల్స్ అనమాట, గ్రీన్ కలర్ సెట్. దీనికి సైడ్ బ్యాంగిల్ ఇది. చూసారు కదా ఎంత బాగుందో ఈ వర్క్. ఇవైతే ఇష్టపడి చాలా నచ్చిందని చెప్పి ఇవే చేయమని మళ్ళీ టూ సెట్స్ ఆర్డర్స్ అయితే వచ్చాయి మాకు. చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. ఇంకా దాని తర్వాత పిల్లలందరూ ఒక చోట కూర్చొని ఆడుకోవడం స్టార్ట్ చేశారు. పిల్లలిద్దరూ ఒకే చోట ఉంటే ఇద్దరు వాచ్మెన్ లాగా ఉండాల్సిందే, ఎందుకంటే ఎక్కడ కొట్టుకుంటారో, కళ్ళల్లో పొడుచుకుంటారో, ఏం చేస్తారో తెలీదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. హవికి ఏంటంటే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసింది. హవికి పిల్లలు ఉంటే చాలు అసలు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆయనకి మనుషులు కావాలి, మనుషులు ఉంటే అన్నం వద్దు, నిద్రొద్దు, ఏమి వద్దు, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అందరం కూర్చొని ఆడుతున్నాము. ఇంకా పట్టుకొని తిరుగుతున్నా నేను. ఆ బుడ్డదేం చేసిందంటే కూర్చుంది, గబుక్కునే కొరికేసింది, ఫుల్ దిగిపోయినాయి పళ్ళైతే.
పుట్టిందంటే కాలా గజ్జి ఆడు, కాలా గజ్జి కాలా.
ఇంకా నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంక తర్వాత మామయ్య వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి టీటీ వేయించారు.
ఆయన కాలు కూడా కాలు పెడుతున్నాడు. నువ్వు కాలా గజ్జి ఆడుకో, నువ్వు కాలా గజ్జి ఆడుకో.
సో పిల్లలతో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి మనం. అక్కడే ఉన్నా సరే వాళ్ళకి తెలియదు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి మనమే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆడు కాలా గజ్జి కంకాల మౌతు చుక్కోలు.
నాకు కొరికిద్దని తెలీదు, లేకపోతే నేను అసలు జాగ్రత్తగానే ఉండేదాన్ని. వాళ్ళు చెప్పలేదు నాకు అంటే కొరికిద్దని చెప్పేసి.
మీరు ఏం చూపిస్తున్నారు అత్తయ్య పిల్లోడికి?
అవి అలా చేయడు కదా, అందుకే నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్లు అవ్వలేదు. మేము అక్కడ భవితో ఉన్నప్పుడు కూడా భవిని హవినే కొట్టేవాడు, కానీ భవి అస్సలు కొట్టేవాడు కాదు, మంచిగా ఆడుకునేవాళ్ళు.
కొట్టే ఆఫ్ చేస్తున్నా.
ఈ బుడ్డది మాత్రం పాపం కొరికేసింది హవిని, నాకు దబ్బా అనిపించింది. ఇంకా థమ్స్అప్ బాటిల్స్ ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని చెరోడు పెట్టుకొని కూర్చున్నారు. ఆ బుడ్డది ఏం చేస్తే ఈయన అదే చేస్తాడంట, ఈయన ఏం తీసుకుంటే అదే లాక్కుంటున్నాడు. ఇంకా నందు అను నందుని తీసుకురావడానికి త్రిబుల్ IT కాలేజ్కి అయితే వెళ్ళారు. నందు అక్కడ చదువుకుంటుంది కదా. ఇక తను వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసరికి టెన్ థర్టీ అయిపోయింది. వీళ్ళ బ్యాంగిల్స్ అయితే వీళ్ళు లెవెన్ ఓ క్లాక్ వరకు చేస్తానే ఉన్నారబ్బా అసలు ఫుల్గా. ఇక మా వారు కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. నైట్ తిరుపతిలో అయితే ట్రైన్ ఎక్కి రేపు మార్నింగ్ అయితే వచ్చేస్తారు. రేపు ఇక సందడే సందడి, మామూలు హడావిడి ఉండదు. నేను సాయంత్రం అన్నం పెడితే అస్సలు తినలేదు. ఇప్పుడు పాపం ఆకలేసినట్టుంది. అప్పుడు టైం కరెక్ట్గా టెన్ ఫార్టీ లెవెన్ అవుతుంది.
అప్పుడు కూర్చొని పులిహార అయితే తింటున్నాడు. అబ్బా అనిపించింది. కానీ పిల్లలు ఉన్నారే, మనం చెప్పిన మాట అస్సలు వినరు, పెట్టినప్పుడు తినరు, వాళ్ళకి ఆకలేసినప్పుడే తింటారు. యాక్చువల్లీ మా డాడీ రేపు వస్తానన్నాడు, అందుకని చెప్పి ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాము. సరే వస్తాడో లేదో తెలీదు, మా డెలివరీస్ మా ఆర్డర్స్ అయితే అయిపోయినాయి. సో ఈ వీడియో ఇంతే, నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.